ఈసారి ఖచ్చితంగా గట్టి పోటీ ఇవ్వబోతున్నాం, ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం అంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది? టికెట్లు మార్చినటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది? వీళ్ళని బుజ్జగిస్తున్నారా? బుజ్జగించి పార్టీలోనే ఉంచుతున్నారా? సామాజిక వర్గాల పరంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎంతవరకు పార్టీకి సఫలీకృతం కాబోతున్నాయి? ఎన్నికల వేళ ఇట్లాంటి అటెంప్ట్ ఎంతవరకు పార్టీని సేఫ్ జోన్లో ఉంచబోతున్నాయి? ఇవన్నీ కూడా ప్రస్తుతానికి చర్చనీయాంశంగా మారింది. రైట్, దివి శ్రీరామ్ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ శాసనసభ్యులు. సార్ నమస్తే.
నమస్కారం.
ఓవరాల్గా అంటే మీరు కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు, ఇంకా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు సిచ్యువేషన్. ఎమ్మెల్యేల మార్పులు కానీ, నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పులు కానీ, ఇది వైసీపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీరు ఎట్లా చూస్తారు? రేపొద్దున ఇందాక డిబేట్లో కూడా రావడం జరిగింది, ఎందుకు తెలుగుదేశం పార్టీకి అంత నమ్మకం లేదా, జనసేనతో పొత్తు పోవాల్సిన అవసరం వస్తుందంటే chandrababu నాయుడు మీద అంత నమ్మకం లేదనుకోవాలా? ఈరోజు పొత్తులో పోతున్నారు, కారణం ఏంటి అన్నది ప్రధానమైనటువంటి ప్రశ్న.
ఇప్పుడు ఒక్క మాట అండి, ముందు ప్యానెల్లో ఉన్న వాళ్ళందరూ కూడా నమస్కారం, ప్రేక్షకులకు కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఇక్కడ పొత్తులకి నమ్మకాలకి అనేది చాలా తేడా ఉందండి. పొత్తులు పెట్టుకోవటం అనేది నమ్మకం లేకపోతేనే కాదు, ఒక పద్ధతి ప్రకారం పోదాము. ఇప్పుడు పెద్ద పెద్ద పార్టీలు, బీజేపీ పార్టీ కూడా పొత్తులతోటి పోతాం, మేము చాలా గొప్ప పార్టీ అని చెప్పుకునేవాళ్ళు
ఈవెన్ ఈరోజు ఇండియా కూటమి భేటీ కూడా అది అఫ్ కోర్స్.
కాబట్టి అది ఒక క్రైటీరియా. పొత్తులు పెట్టుకుంటున్నారు కాబట్టి అది తప్పనో లేదా పెట్టుకున్నందువల్ల మీది
అంటే దాంట్లో ఒక అంతరార్థం తీస్తున్నారు. విశ్వాసం అనేది కార్యకర్తలకు ఒక నమ్మకం రావాలి, విశ్వాసం రావాలి. అది ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి విశ్వాసం తెలుగుదేశం పార్టీలో chandrababu నాయుడు మీద లేదా అన్నది వినిపించినటువంటి ప్రశ్న.
అసలు ఇక్కడ అది ఒక I don't know ఎవరో అన్నారు కానీ ఆ మాట ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద లేదు విశ్వాసం, వాళ్ళకే. chandrababu మీద విశ్వాసం లేదనే వాళ్ళు మూర్ఖత్వం అది. మీరు ఏమని అనుకోండి, ఆ మాట అనకూడదు, పెద్దలందరూ ఉన్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, నేను గత 8 నెలల నుంచి చూస్తున్నానండి, ఒక డైరెక్ట్గా ఎమ్మెల్సీ ఎలక్షన్కి ముందు నుంచి కూడా చూస్తున్నాము. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఒక తెలుగుదేశానికి ఒక సానుకూలమైన వాతావరణం ఉంది ప్రజెంట్లీ. కారణం రకరకాలు. ఒకటి, chandrababu గారి మీద నమ్మకం ప్రజల్లో, ఆయనైతేనే ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకోగలనే ఆ విశ్వాసం. అలాగే పార్టీని పకడ్బందీగా ముందుకు తీసుకుపోయి రేపు రాబోయే రోజుల్లో పరిపాలన సగావుగా సాధించగలరు, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో తీసుకుపోగలరు, సంక్షేమ పథకాలన్నింటినీ కూడా పూర్తిగా నడపగలరనే అది ఇవాళ ప్రతి సర్వేలో కూడా వస్తుంది, ఇంక్లూడింగ్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు జరిపే సర్వేలో కూడా అదే వస్తూ ఉంది. ఆయన పీకే గారో ఏ గారో ఎవరో.
కాబట్టి అది ఆయన మీద విశ్వాసం లేదంటే అసలు ఎవరి మీద విశ్వాసం ఉండాలి ఇక్కడ? ఓ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నాకు నిజంగా నేను అనుకోలే ఆయన్ని ఈ పరిస్థితికి వస్తాడని నా కళ్ళ కూడా అనుకోలే. ఏది ఆయన మీద వాళ్ళందరూ వ్యతిరేకించి లేదా అవిశ్వాసం పెట్టి అవిశ్వాసం ప్రకటించి, అంటే అసెంబ్లీలో కాదు నేను చెప్పేది, బయట ఆయన మీద అసంతృప్తి చూపించే స్టేజ్కి ఆయన వస్తాడని మేము అనుకోలేదు ఎప్పుడు కూడా. ఇవాళ మీరు అన్నట్టు 30 మంది 40 మందినో ఇక్కడ పిలుస్తున్నారు. నిన్న మొన్న బెంగళూరులోనే ఎక్కడో మిథున్ రెడ్డి గారు అక్కడో గ్రూపు డిస్కషన్ జరపడం జరిగింది, మనం పేపర్స్లో చూసాం.
అవును అవును
రెండో ముందు ఏమొచ్చింది, అసలు ఆయనే తిరుగుబాటు బావట ఎగరేస్తున్నాడు రామచంద్రారెడ్డి గారును వాళ్ళ తండ్రి కొడుకులని. తర్వాత ఈయన పలుపునే ఇది అడ్జస్ట్ అయింది, ఈయన పలుపునే వాళ్ళందరినీ మాట్లాడటానికి ప్రయత్నం చేస్తున్నాయని అది ఇంకో వచ్చింది.
అవును.
నేను అనేది ఏంటంటే ఇది రాజకీయ జరుగుతూ ఉంటుంది ఇవన్నీ కూడా. ఇవాళ ఆ పరిస్థితి ఎలా ఉంది? మీరు సంక్షేమ పథకాలు అంటున్నారు, వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. మన లక్ష్మణ్ గారు చాలా సీనియరు, మాకు ఆ సార్ట్ ఆఫ్ మేము కొత్తగా ఎమ్మెల్యే అయినప్పుడు మాకు రాజకీయాలు నేర్పినాడు ఆయన, జర్నలిస్ట్ అప్పుడు, ఆయన కూడా యంగ్గానే ఉన్నాడు అప్పుడు. నేను చెప్పేది ఎక్కడ సంక్షేమ పథకాలు తెలుగుదేశం జరిగింది, ఇప్పుడు ఇవాళ పేరుకి బట్టలు నొక్కుతున్నారు కానీ ఎంతమందికి చేరుతున్నాయి అవి? ఎన్ని బీసీల కార్పొరేషన్లు అన్నిటి కూడా నిర్వీర్యం అయిపోయినాయి, ఎస్సీ కార్పొరేషన్లు అన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. మాట్లాడితే ఆ పథకాలు ఏదో ఆ బట్టలు నొక్కే పథకాలు తప్పించి ఈ కార్పొరేషన్లు అన్నీ అంటే ఇక్కడ డబ్బు తీసిపోయి అక్కడ పెట్టారు, అది కూడా సక్రమంగా జరగట్లేదు. నువ్వు చెప్పిన వాడికే ఇవ్వాలా? ఈ పద్ధతిలో పోతుంటే ఎంతమంది తృప్తి పొందేవాళ్ళు కొంతమంది ఉంటే అంతకు మించిన 3 రెట్లు 4 రెట్లు అసంతృప్తి చెందిన వాళ్ళు ఉన్నారనే విషయం ఎవరైతే హైదరాబాద్లో మనం కూర్చొని మాట్లాడగలదు, ఎవరైతే కింద స్థాయి గ్రామ స్థాయి లేదా మండల స్థాయి లేదా నియోజకవర్గ స్థాయి లెవెల్లో పోయిన వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుతుంది. మేము తిరుగుతున్నాము, ప్రజల్లో తిరుగుతున్నాము, కారణాలు ఏదైతే వేరే స్థాయి. అంచేత ఇవాళ ప్రజల్లో ఏముంది, chandrababu గారు అయితేనే ఇప్పుడు ఓ పక్క సంక్షేమ కార్యక్రమాలు జరపాలా, మరో ప్రక్క అభివృద్ధి పథకం కూడా పార్టీ డెవలప్ చేయాలి రాష్ట్రాన్ని.
అవును.
అది ఓన్లీ chandrababu గారు అయితేనే చేయగలరు. జగన్మోహన్ రెడ్డి గారు he has failed in that developmental యాక్టివిటీస్లో ఆయన ఫెయిల్ అయ్యారు అనేది.
అంటే Chandrasekhar గారు they are in a very confidence. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ chandrababu నాయకత్వం వస్తేనే
ఒక్క సెకండ్ సార్. అంచేత అంత మాత్రానే పొత్తుల కోసం తయారవుతున్నారంటే అదొక వీక్నెస్ అనుకోకూడదు. It is consolidating anti government votes అనే పదం వస్తుంది కానీ ఏదో ఆయన రాకపోతే ఈయన, లేకపోతే ఈయన లేకపోతే ఆయన ఓడిపోతారనే మాటగా మనం అనకూడదు కూడా.
కొత్త ఇన్ఛార్జ్లను తీసుకొస్తున్నారు కానీ బలమైన నాయకత్వాన్ని కోల్పోతున్నారా అన్నది ప్రధానమైనటువంటి.
ఆ తర్వాత ఇంకోటి కూడా అండి, ఇవాళ మనం చూస్తున్నాము, మా జిల్లా వస్తే మా ఉమ్మడి ప్రకాశం జిల్లా సురేష్ గారిని తీసుకొచ్చి కొండెప్పుకేశారు.
అవును.
ఏంటి what is అంటే ఎంతసేపటికి ఒకటే, జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేయాల్సి కదా, సురేష్ని చూసి ఓటేసేవాళ్ళు ఎవరు అక్కడ? Is a unknown personality మా దగ్గర. ఆయన మంత్రిగా కూడా రాలే ఎప్పుడు కూడా అక్కడికి, అంటే ఏదో జిల్లా హెడ్ క్వార్టర్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చిన 10 ఎన్నెన్ని ఓటర్ రాని ఎన్ని ఓటైనా రాని అదే జగన్మోహన్ రెడ్డి చూసి రావాల్సింది.
అందుకే అడిగిన నేను, బలమైన నాయకత్వాన్ని కోల్పోతున్నారా అని అడిగింది అందుకు.
కానీ ఈ ఆయన్ని ఎర్రగొండపాలెం తీసుకొచ్చి ఇక్కడ పెడితే what is the idea? Only thing ఏంటి, ఎర్రగొండపాలెంలో అతన్ని వాళ్ళ పార్టీ వాళ్ళే వద్దు పొమ్మంటున్నారు, ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ వరకు అశోక్ బాబాయ్ ఎవరో ఉన్నాడు, ఆయనకి గ్రూపులు ఉన్నాయి. అంచేత ఇంకొక ఆయన కొత్త ఆయన తెచ్చిపెడితే అంత జనాలు అంత పూలు పెట్టుకుని ఉండాలి. ఎవరో పెద్ద నాయకులు జగన్మోహన్ రెడ్డి అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఏ నియోజకవర్గం పోయినా they have a సే. అటు కాకుండా ప్రతివాడు
బట్ ఇక్కడ చంద్రశేఖర్, హైప్ కోసం 175కు 175 మేము ఖచ్చితంగా ఈసారి కొడతామంటూ గతంలో మాట్లాడినా కానీ, గతంలో మీరు 154 రైట్, 154 నియోజకవర్గ
సర్లేండి,
151
151 151 నియోజకవర్గాల్లో గెలవడం జరిగింది. మరి ఈసారి మాత్రం ఆ కాన్ఫిడెన్స్ మీడియా ముందు చెప్పినట్టు లోపల మాత్రం ఆ కాన్ఫిడెన్స్ మిస్ అయింది కనిపిస్తోంది. ఇప్పుడు ఇందాక శ్రీ
సమయం ఇవ్వాలి తమరు. యా, పెద్దలు దివి శివరాం గారు చెప్పినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు చాలా స్పష్టంగా మేము చెప్పినా కూడా వారు ఏమంటున్నారంటే ఆదిమూలపు సురేష్ గారిని తీసుకొచ్చి కొండేపిలో ఎందుకు పెట్టాలి అంటున్నారు. సార్, కొండేపి నియోజకవర్గం అనేది నా personal కాదు, క్లారిటీ ఇవ్వనివ్వండి.
నేనే నథింగ్ పర్సనల్ against
మీరు ఒక ప్రశ్న వేశారు, దానికి సమాధానం చెప్పనివ్వండి. ఆదిమూలం సురేష్ గారు ఒక మంత్రి గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎస్సీ నియోజకవర్గంగా కొండేపిని ప్రకటించిన తర్వాత ఇప్పటి వరకు కేవలం ఒకే సామాజిక వర్గానికి అక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. అక్కడ బలమైన ఓట్ బ్యాంక్గా ఉన్నటువంటి ఆదిమూలపు సురేష్ గారి సామాజిక వర్గానికి అక్కడ అవకాశం దక్కలేదు. ఇవాళ అక్కడ ఇవ్వడం వలన ఆ యొక్క వర్గానికి అవకాశం దక్కించినటువంటి పరిస్థితి అక్కడ ఉంది.
అవును.
వీరు తెలుసుకోవాలి. గతంలో కేవలం రాజకీయం అంటే వీరి ఉద్దేశంలో ఏంటంటే గెలుపు అనేది
sir brother, నేను let me correct you, let me one minute,
One second, చిన్న
definitely
only one
submission one second.
I
Yeah,
minute, sorry, నేను I'm not contradicting.
let you sir, I let you sir.
ఆయనకు నేను చెప్పేది ఏంటంటే, నేను I'm from that constituency.
of course.
ఇది Kandukur, వినండి, నేను కాదంటలేదు, Kandukur అయ్యా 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 అయ్యా.
Sir, I'm from Kondepi sir, I'm also from Kondepi, I'm from Singarayakonda, I'm from Singarayakonda, I know very well sir.
ఇప్పుడు
మీరు
No, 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 let me complete, let him complete.
నేననేది నాకున్న స్టాటిస్టిక్స్ ప్రకారం మాల కమ్యూనిటీ ఎక్కువ ఓట్లు అక్కడ, మాది కాదు.
సార్ అదే నేను చెప్పనివ్వండి సార్, 2000 3000 డిఫరెన్స్లో రెండు సామాజిక వర్గాలు అక్కడ ఉన్నది వాస్తవం. కానీ అవకాశం దక్కకపోతే ఇవాళ ఆ క్యాలిక్యులేషనే మీరు చెప్తే కమ్మ సామాజిక వర్గమే ఇక్కడ ఎందుకు పాలించాలండి తెలుగుదేశం పార్టీలో? ఇంకొకరికి ఇవ్వచ్చు అవకాశం. chandrababu నాయుడు గారు ఎందుకు అధ్యక్షుడిగా ఉండాలి అంటే కేవలం ఒకే కమ్యూనిటీకి ఇవ్వాలా?
అంటే జగన్మోహన్ రెడ్డి ఒకటే ఉండాలా?
నేను గతంలో ఏం చెప్పానండి? నేను కాదంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు
ఇట్లా
కాదనే చెప్తున్నాను నేను,
మీరు
మాట్లాడితే కనీసం కుటుంబ
ఉండకూడదనే చెప్తున్నాను సార్,
అది కరెక్ట్ కాదు.
సభ్యులు కూడా లేరు కదా అన్నది వినిపిస్తున్న ప్రశ్న.
ఉండకూడదని చెప్తున్నాం కదా.
లీడర్షిప్ని
మీరు ఈ మాట అంటే
మేమేమంటున్నాం
ఏమండి,
కుటుంబ సభ్యులు కూడా పార్టీలో లేరు కదా, పార్టీ నుంచి వదిలి వెళ్ళిపోయారు కదా అంటారు.
మేము ఎప్పుడు కూడా వినండి, మేము ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీకి అధ్యక్షుడిగా పనికిరాడని మేము మాట్లాడుతున్నాం.
ఇంట్రడక్షన్లోనే నేను చెప్పాను. నేనేం చెప్తున్నాను సార్ ఇంట్రడక్షన్లో, అన్ని సామాజిక వర్గాలకు అవకాశం దక్కించాలంటే ఇది
ఇది ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు కూడా
పార్టీ అధ్యక్ష మార్పు వేరు.
కాకుండా ఇంకొక సొల్యూషన్ ఉందా?
ఇప్పుడు సామాజిక వర్గాల పరంగా మీరు అవకాశాలు ఇస్తున్నారు, ఓకే, ఒప్పుకునే
ఎక్కడిస్తున్నారండి?
ఇస్తున్నాం కదా.
విషయమే, సరే అనుకుందాం.
ఎక్కడిస్తున్నారు?
నో, ఇక్కడ విషయం ఏంటంటే ఎన్నికల ముందు తీసుకురావడం ప్రధానంగా ఆలోచించాల్సినటువంటి అంశం.
ఎలక్షన్ ముందే సార్ టికెట్లు ఇచ్చేది, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎవరికి ఇస్తాం?
175కు అవును సార్, కొంతమంది ఇప్పటికీ కొంతమంది కీలకమైన నాయకులు గతంలోనే కీలకమైన నాయకులు
ఒక నిమిషం, మీరు వారు కొన్ని ప్రశ్నలు వేశారు,
నేను ప్రశ్న వేయలేదు సార్, నేను నా
ఉండవల్లి శ్రీదేవి కానీ,
మీరు కాదు
అభిప్రాయం చెప్పానంతే.
ఆనవ రామనారాయణ రెడ్డి కానీ, కోటంరెడ్డి కానీ, వీళ్ళంతా కూడా కీలకమైన వాళ్ళు ముందే గ్రహించి వెళ్ళిపోయారా వీళ్ళు?
అందరు ప్యానెల్లో ఉన్న వాళ్ళందరూ కలిపి
ఎట్లా చూడాలి ఈ అంశాన్ని?
వినండి సార్. మీరు అడిగారు ఆల్రెడీ, దాన్ని నేను రాసుకున్నాను. Let me finish please. YSR Congress party మీద అనేక ఆరోపణలు చేశారు ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులు. మేము అంటుంది ఏంటంటే మా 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 అభ్యర్థుల్ని మేము కేవలం మార్పులు చేసుకుంటున్నాం, మీరు అభ్యర్థుల్నే ప్రకటించలా.
ఇంకా చేయలేదండి, మేము చేయలేదు, ఇంకా నా దగ్గర రావట్లా.
మీ దగ్గర ఇవాళ ప్రకాశం, ఉమ్మడి ప్రకాశం జిల్లాకి తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థులు ఎవరో, ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరో చెప్పమనండి.
మీరు చెప్పండి చూద్దాం.
మీరు చెప్పమనండి.
ఇప్పుడు మీరు చెప్పండి ఎవరని,
పెద్దలు శివరాం గారిని
చందు గారు,
అంటే ఎందుకు
మీరు చెప్పండి,
ఒంగోలు ఎంపీ అభ్యర్థి
పార్టీ
శ్రీకాంత్ గారు,
ఎవరు చెప్పమనండి.
మీరు చెప్పండి ఎవరు ఇప్పుడు, ఎవరు
ఒంగోలు, అరే మాకు స్పష్టం సార్, మాకు ఎంపీ ఉన్నారు అక్కడ,
మీ డౌట్ ఏంది? మీ డౌట్ ఏంది?
ఏదో పల్లా పేరే చెప్పండి.
ఓకే శ్రీరామ్ గారు.
ఎంపీ గారు ఉన్నారు అక్కడ, Magunta
this is not the topic,
ఆయన ఎంపీ ఉన్నారు కాబట్టి
శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు.
this is not the topic.
ఆయనేనా?
మీ ఎంపీ అభ్యర్థి ఎవరు?
ఎవరు
మీ ఎంపీ అభ్యర్థి ఎవరు?
అంటే అంటే అది కాదండి, దాని మీద మీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరండి?
కందుకూరు మీ నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే అభ్యర్థి? ఎవరు ఎమ్మెల్యే అభ్యర్థి? మీ కందుకూరులో
మీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు?
ఉన్నారు
ఎవరు?
Sir, topic
Mahidhar Reddy గారు
అదే
ఇది కాదు
ఉన్నారు.
నిన్న కాక
మీ
జనార్దన్ గారు,
మొన్న
ఎంపీ అభ్యర్థి
శ్రీకాంత్ గారు.
కందుకూరు అంతా
ఎవరు సార్? అంటే ఒక ఎమ్మెల్యే అభ్యర్థి లేడు, ఒక ఎంపీ అభ్యర్థి లేరు.
కూడా ఆయన తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నాడని మాట్లాడుతున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీలో.